బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో కెనరా బ్యాంక్ యాజమాన్యం పలుకుబడి ఉన్న నాయకులకు ఒక రకంగా పనిచేస్తూ, అమాయకమైన పేద ప్రజలకు మరొక రకంగా పనిచేస్తూ, అమాయకమైన పేద ప్రజలను బ్యాంకుల ముందు పడిగాపులు కాయించుకుంటున్న వైన్యం. అంటే డబ్బులున్న వారికి మర్యాదపూర్వకంగా చేసుకుంటూ, అదే డబ్బు లేని వారిని బయట కూర్చోబెట్టి ఈ పని ఇప్పుడైతుంది, రేపైతుంది అని జరుపుకుంటూ ఈ విధంగా మాసాయిపేట మండల కేంద్రంలోని కెనరా బ్యాంకు యాజమాన్యం వ్యవహరిస్తున్నది. దీనిపైన ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కట్టేది ఉంది, కట్టేటోళ్ళు లేరు. కడుతున్నాం, కట్టాలని మేనేజర్ ఇంటికి వచ్చి ఇబ్బంది పెడుతున్నాడు. మరి ఈడ ఏదో ఒకటి తెలగొని చేసుకుందామని వచ్చినాం.
ఏ ఊరు మీది?
నింగరెడ్డిపల్లి, రామంతపురం, మాసాయిపేట మండలం.
ఓకే. మరి మీకు లోన్ ఇస్తానడా?
ఇయ్యడట కట్టేదాకా. 8,30,000 కట్టేది ఉంది, అది కట్టేదాకా ఇయ్యడని అంటుండు.
అంటే ఇప్పటిదాకా మీరు లోన్ కడతలేరా మరి?
కొన్ని కట్టినాం, కొన్ని విషయంలో కట్టలేరు కొంతమంది.
అంటే బ్రేక్ చేసిరా? అందువల్ల ఆఫీసర్ అట్లా అడుగుతున్నాడు. మొత్తం కట్టేదాకా ఇయ్య అంటుండు లోన్.
అంటుండు. అది కట్టేస్తాం, మీరు ఏదైనా బాకీ తీసుకొని కానీ అందరం కూడాలనుకుంటున్నాం. మరి ఏం చేస్తాం, ఎట్లా?
బాపు, నీకేం ప్రాబ్లం ఉంది చెప్పు.
ప్రాబ్లం ఏం ప్రాబ్లం లేకుండానే చేసాం.
బ్యాంక్కి వచ్చినావు, ఏ విధంగా, ఎందుకు వచ్చినావు?
పైసల గురించి వచ్చినాయి.
నీ లోన్ మాఫీ అయిందా?
మాఫీ అయింది.
ఎంత మాఫీ అయింది?
1,50,000 మాఫీ అయింది. మీ మిత్తి కట్టినా అన్నమాట.
మళ్ళీ ఇప్పుడు ఏమంటుండు? మళ్ళీ ఇస్తా అంటుండా?
ఇస్తా అని రాసుకున్నాడు. ఇప్పుడు ఈ మధ్యనేమో 50,000 ఇస్తా, కట్టుమని తర్వాత అంటే ఇప్పుడు పెద్ద సార్ వచ్చినాక
అంటే ఇప్పుడు నువ్వు ఎవరిని అడిగినావు?
పైసలు ఇచ్చే
ఈ చాంబర్లో కూర్చుంటాడు. ఏంది, మన మేనేజర్ని అడిగినావు కదా, ఆయనకన్నా పెద్ద సార్ ఎవరంటే ఇంకా?
ఇంకా ఇటు మూల కూర్చొని.
అదే ఆయన్నే పెద్ద సారు, మేనేజర్ ఆయన్నే.
మరి ఆయన ఇంకా రాలేదు కదా.
రాలేదా?
రాలేదు.
ఇప్పుడు ఆ సారే అంటుండా?
ఈ పైసలు ఇచ్చే సార్ అంటు.
పైసలు ఇచ్చే సార్ అంటుండా? ఆ సార్ వచ్చినాక మాట్లాడదామని. Okay, okay. ఎందుకు వచ్చినావు తమ్మి బ్యాంకు?
లోన్ గురించి వచ్చినాను.
అయితే 10 బ్యాంకుల సిగ్నేచర్ కావాలి, తెచ్చినాక ఇస్తామంటారు. ఓ 5,000 కావాలని అడిగినాం మేము, అంతే.
ఆహా, నీకెంత మాఫ్ అయింది?
నాదా 1,16,000 మాపైంది.
మళ్ళీ ఇప్పుడు లోన్ ఇవ్వమంటే ఏమంటాడు మరి?
ఇప్పుడు లోన్ ఏమంటే 10 బ్యాంకుల ముద్ర కావాలంటున్నారు, సైన్లు కావాలంటున్నారు ఆయన.
అన్ని బ్యాంకులలో. మరి నీకే వేరే బ్యాంకులలో ఖాతా ఉందా?
వేరే బ్యాంక్ లేదు మాకు, ఒకటే కెనరాని.
అంతేనా? కెనరా బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తుండ్రు నిన్ను?
లోన్ ఏమంటే ఇస్తలేరు.
తిప్పల పెడుతురు.
ఇలా రామంటారు, రేపు రామంటారు, 10 బ్యాంకులు అది ఏమో సైన్ చేయమంటారు.
మీ అమ్మనా? మీ అమ్మనా? ఆహాహా. రోజు వస్తావురు పోతావురా?